నమస్తే, welcome to Bharatavarsha news. HYDRAA హైదరాబాద్ను హడలెత్తిస్తోంది, కూల్చివేతలతో కలకలం సృష్టిస్తోంది, హఠాత్తుగా తెరపైకి వచ్చి హడావిడి చేస్తోంది. సామాజికంగానే కాదు, రాజకీయంగానూ దుమారం రేపుతోంది. అక్రమ నిర్మాణాల యజమానుల్లో దడ పుట్టిస్తోంది. అయితే మొదట్లో అందరితోనూ శభాష్ అనిపించుకున్న హైడ్రా క్రమంగా ఆ ప్రతిష్టను కోల్పోతుంది, విమర్శలను మూటగట్టుకుంటోంది. దీర్ఘకాలిక ప్రణాళికతో సంస్కృతిని, కాలుష్యరహిత పర్యావరణాన్ని, పాత తరాల జ్ఞాపకాలను పదిలం చేసి ముందు తరాలకు కూడా జాగ్రత్తగా అందించాలన్న ఆశయం మంచిదే అయినా ఆ ఆశయం వెనుక అంతర్గత ఆలోచనలు, హస్తిన శక్తులు ఉంటే మాత్రం ఆక్షేపణీయమనే చెప్పాలంటున్నారు విశ్లేషకులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలతో హైడ్రా అంటే Hyderabad disaster response and assets monitoring and protection agency ప్రత్యేక అధికారాలతో ఆవిర్భవించింది. వరదలకు పరిష్కారం చూపించేందుకు పాత చెరువుల వైభవాన్ని తిరిగి తేవడమే లక్ష్యంగా హైడ్రాను ఏర్పాటు చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు వరకు హైడ్రాను విస్తరించారు. హైడ్రాకు చైర్మన్గా సీఎం రేవంత్ రెడ్డి, కమిషనర్గా సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ వ్యవహరిస్తున్నారు. ఒకప్పుడు చెరువులు, కుంటలతో విలసిల్లిన హైదరాబాద్ మహానగరం ఇప్పుడు ఆ కళను కోల్పోయింది. కేవలం కాంక్రీట్ నిర్మాణాలు తప్పితే ఏవీ కనిపించటం లేదు. చినుకు పడితే రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. చెరువులను ఆక్రమించి నాళాలను మూసివేయటంతో ఈ సమస్య ఏర్పడింది. దీంతో అక్రమ నిర్మాణాలు కూల్చేసే పనిలో హైడ్రా నిమగ్నమైంది. బయటకు తెలిసేసరికే కూల్చివేతలు సమాప్తం. హైదరాబాద్ మహానగరంలో చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటైన హైడ్రా వ్యూహాత్మకంగా ముందుకు వెళుతోంది. తెల్లవారుజామున ఆక్రమణల కూల్చివేతలు మొదలుపెట్టి రెండు రోజులైనా సరే మొత్తం భవనాలను నేలమట్టం చేసి గాని సిబ్బంది వెనుదిరిగి రావటం లేదు. చెరువులు ఉన్న చోట, చెరువులకు సంబంధించిన బఫర్ జోన్ ప్రాంతాల్లో, చెరువుల ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిసరాలకు హైడ్రా సిబ్బంది, అధికారులు చేరుతున్నారు. అవసరమైతే భారీ బందోబస్తును వెంట తీసుకువెళ్తున్నారు. ఈ కూల్చివేతలను అడ్డుకునేందుకు పలువురు ప్రయత్నిస్తున్నారు. న్యాయస్థానం మెట్లు ఎక్కేందుకు కూడా చూస్తున్నారు. కానీ కోర్టుల్లో పిటిషన్ వేసే లోగానే హైడ్రా పని కానిచ్చేస్తోంది. ఒకవేళ న్యాయస్థానాలు స్టేలు ఇచ్చినా అప్పటికే కూల్చివేతల పర్వం పూర్తయిపోతుంది. Cine hero Akkineni Nagarjuna N convention విషయంలో కూడా ఇదే జరిగింది. తెల్లవారుజామున ఐదు గంటలకే రంగంలోకి దిగిన హైడ్రా ఎన్ కన్వెన్షన్ ను నేలమట్టం చేసింది. ఈ వ్యవహారం బయటి ప్రపంచానికి తెలిసేసరికే పావు వంతు కూల్చివేతలు అయిపోయాయి. ఇక నాగార్జున మేలుకొని హైకోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకునేసరికే హైడ్రా తన పని పూర్తి చేసేసింది. ఇలా ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత హైడ్రాకు విపరీతమైన పబ్లిసిటీ వచ్చింది. సోషల్ మీడియాలో హైడ్రాపై ఓ స్థాయిలో చర్చలు సాగుతున్నాయి. కానీ గత ప్రభుత్వంలో అధికారులు ఇచ్చిన అనుమతుల మేరకే తాము నిర్మించామని, తప్పు తమది కాదంటూ తమకు కనీసం సమయం కూడా ఇవ్వకుండా ఇంత దూకుడు అవసరమా అని వాపోతున్నారు యజమానులు. పైగా న్యాయ పోరాటానికి కూడా సమయం ఇవ్వకుండా చేయటాన్ని నిరసిస్తున్నారు. అప్పుడు పాక్షికం, ఇప్పుడు సంపూర్ణం. కొన్నేళ్లుగా చూస్తే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అధికారులు అక్రమ భవనాల కూల్చివేతలను పాక్షికంగా చేపట్టారు. కొన్ని గోడలను కూల్చివేయటం, స్లాబులకు రంధ్రాలు చేసి అక్రమ నిర్మాణాలు కూల్చివేశామని ప్రకటించేవారు. ప్రస్తుతం హైడ్రా చేపడుతున్న కూల్చివేతలు సాదాసీదాగా ఉండటం లేదు. ఎంతటి నిర్మాణాలైనా సరే పూర్తిగా నేలమట్టం చేస్తున్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని ఎర్రకుంట చెరువులో రెండు రోజుల పాటు శ్రమించి మూడు భారీ భవనాలను నేలమట్టం చేశారు. సుమారు పది కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం శాస్త్రిపురంలోని భూమ్ రుఖా ఉద్ దావలా చెరువులో అక్రమంగా నిర్మించిన పలు భవనాలు, ప్రహరీ గోడలను అక్రమంగా వేసిన లేఅవుట్లను కూకటి వేళ్లతో పెకలించి వేశారు. చెరువు ఎఫ్టీఎల్ కు సంబంధించి పదెకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామంలోని దేవేంద్ర నగర్ చెరువు బఫర్ జోన్లోని యాభై ఒక్క అక్రమ నిర్మాణాల పునాదులను కదిలించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని మాధాపూర్ తుమ్మిడికుంట చెరువులో అక్రమంగా నిర్మించిన ఎన్కన్వెన్షన్ను ఆరు గంటల్లో పూర్తిగా నేలమట్టం చేశారు. ఇలా నెల రోజుల వ్యవధిలోనే హైడ్రా సుమారు వంద ఎకరాల విస్తీర్ణంలోని ఆక్రమణలను తొలగించింది. ఇలా ఆక్రమణలకు సంబంధించిన జాబితాను సిద్ధం చేసిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక్కొక్కటిగా నేలమట్టం చేస్తూ కబ్జాదారుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నారు. హైడ్రా నుంచి కూల్చివేతలకు సంబంధించిన ముందస్తు సమాచారం బయటికి పోకుండా జాగ్రత్త పడుతున్నారు. పెద్ద పెద్ద నిర్మాణాలను కూల్చాలని నిర్ణయానికి వచ్చిన తర్వాత ముందు రోజు రాత్రి సిబ్బందిని, యంత్రాలను సిద్ధం చేస్తున్నారు. వీరంతా ఎక్కడికి వెళ్లాలో ఆఖరి నిమిషం దాకా చెప్పడం లేదు. ఉదయమే కూల్చివేతల ప్రాంతాలకు తీసుకువెళ్లి విరామం లేకుండా పనులు సాగిస్తున్నారు. హైడ్రాకు ఇంకా పూర్తి స్థాయిలో సిబ్బంది కేటాయింపు కాకపోవడంతో డిఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ సిబ్బందికి వంతుల వారీగా విధులను అప్పగిస్తున్నారు. వారంలో ఐదు రోజులు అక్రమ నిర్మాణాల తనిఖీ, వాటిపై ఉన్న ఫిర్యాదులు, కోర్టు వివాదాలు, ఇతర ముఖ్య అంశాలను పరిశీలించి ఆ తర్వాత శని ఆదివారాల్లో కూల్చివేతల ప్రక్రియ చేపడుతున్నారు. కూల్చివేతలకు ముందే చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకు సంబంధించి జీహెచ్ఎంసీ, టౌన్ ప్లానింగ్, నీటి పారుదల శాఖ, రెవెన్యూ శాఖల అధికారులతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. వారు ఇచ్చిన నివేదిక ఆధారంగా నోటీసులు జారీ చేయటం లేదంటే ఇప్పటికే నోటీసులు జారీ చేసిన నిర్లక్ష్యంగా ఉన్న నిర్మాణాలపై నేరుగా కూల్చివేతలకు సిద్ధపడుతున్నారు. ఇక తాజాగా హైడ్రా అధికారులు సికింద్రాబాద్ నడి ఒడ్డున ఉన్న రామ్నగర్ పై పడ్డారు. నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలోని అడిక్మెట్లో నాళాలను ఆక్రమించి నిర్మాణాలు చేశారంటూ వాటిని తెల్లవారుజాము నుంచే కూల్చివేయటం ప్రారంభించారు. వాస్తవానికి ఈ నిర్మాణాలను హైడ్రా కమిషనర్ రంగనాథ్ చూసి వెళ్లిన రెండు రోజుల్లోనే కూల్చివేతలు చేపట్టారు. వాస్తవానికి సదరు నిర్మాణాల యజమానులు నోటీసులు ఇస్తారులే అప్పుడు చూసుకుందామని భావించారు. కానీ ఉరుములు లేని వర్షంలా హైడ్రా ఒక్కసారిగా విరుచుకుపడింది. ఉదయం ఈ వార్త బయటకు వచ్చేసరికే నిర్మాణాల కూల్చివేతలు పూర్తయ్యాయి. అయితే ఈ వ్యవహారం పైన మిశ్రమ స్పందన వస్తూ ఉండటం గమనార్హం. నాళాలు, చెరువులు, సరస్సులు ఆక్రమించుకుని కట్టుకున్న వారికి తగిన శాస్తి జరుగుతుందని కొందరు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నా కూడా తమకు అవకాశం ఇవ్వకుండానే ఇలా చేయటం ఏమిటి అని యజమానులు అంటున్నారు. అయితే హైడ్రా మొగ్గు ఎవరి వైపు? మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డికి చెందిన విద్యా సంస్థల నిర్మాణాలు కూడా చెరువులను ఆక్రమించుకుని జరిగినవే అని విమర్శలు మొదలయ్యాయి. పాతబస్తీకి చెందిన ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ నిర్వహిస్తున్న ఫాతిమా కాలేజీ కూడా పూర్తిగా చెరువులోనే కట్టారన్న ఆధారాలు బయటకు వచ్చాయి. వీటితో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు, ఏకంగా కీలక స్థానాల్లో ఉన్న మంత్రులకు సంబంధించిన నిర్మాణాలపైన తీవ్ర స్థాయిలో విమర్శలు కనిపిస్తున్నాయి. కానీ హైడ్రా మాత్రం తాను అనుకున్నది చేసుకుంటూ వెళుతోంది. పల్లా రాజేశ్వరరెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీని పరిశీలించి అధికారులు నోటీసులు జారీ చేశారు. కానీ ఎంఐఎంకు చెందిన ఓవైసీల ఆక్రమణలపై కిమ్మనడం లేదన్న విమర్శలు అప్పుడే ఓవైపు హైడ్రాను, మరోవైపు ప్రభుత్వాన్ని చుట్టుముట్టాయి. తమ విద్యాసంస్థను కూల్చివేయొద్దని, అవసరమైతే తనపై బుల్లెట్లు కురిపించాలని, గతంలో మాదిరిగానే తనను కత్తులతో పొడిపించినా పర్వాలేదు కానీ విద్యా సంస్థ జోలికి మాత్రం రావద్దని అక్బరుద్దీన్ ఓవైసీ మీడియా సాక్షిగా వేడుకున్నారు. అంటే చెరువును ఆక్రమించుకున్నట్లు అక్బరుద్దీన్ అంగీకరించినట్లే కదా. దీనిపై బీజేపీ నాయకులు ఫిర్యాదులు చేసినా హైడ్రా మాత్రం అటువైపు కన్నెత్తి చూడకపోవటం చర్చనీయాంశమవుతోంది. ఒక దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా విద్యాసంస్థల జోలికి వెళ్లటానికి విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నామని వ్యాఖ్యానించారు. కానీ అదే నిజమైతే బీఆర్ఎస్ నేత పల్లా విద్యా సంస్థల వైపు ఎందుకు వెళ్లారన్నది విమర్శలకు తావిస్తోంది. అంటే హస్తిన పెద్దల ఒత్తిడితోనే ఓవైసీల వైపు హైడ్రా వెళ్లటం లేదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక అటువైపు చూస్తే కేటీఆర్ కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్ కూడా ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉందని అధికారులు నిర్ధారించిన తర్వాత కూడా హైడ్రా బుల్డోజర్లు అటువైపు చూడకపోవటం ఏంటి అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో పార్టీల మధ్య వైరం నాయకుల మీదకు వెళ్ళిందా, లేక నాయకుల మధ్య ముదిరిన యవ్వారం పార్టీలకు పాకిందా అనేది తెలీదు. కానీ హైడ్రా అంటేనే హడలెత్తిపోతున్నారు. ఎప్పుడేం జరుగుతుందో, ఎవరిపైన విరుచుకు పడుతుందోనని బెంబేలెత్తిపోతున్నారు. తామేం చేసినా లోక కళ్యాణం కోసమే అన్నట్లుగా అధికార కాంగ్రెస్ సమాధానం ఇస్తోంది. అటు హైడ్రా వ్యవహారంపై అధికార కాంగ్రెస్ బీజేపీల మధ్య వైరం రోజు రోజుకు తీవ్ర రూపం దాల్చుతోంది. ప్రతిపక్షాలు అధికార పక్షంపై ఆరోపణలు చేయటం సహజం. ఇప్పుడు తెలంగాణలో విచిత్ర పరిస్థితి నెలకొంది. అధికార కాంగ్రెస్ బీజేపీ ఒక్కటేనని బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తుండగా కాంగ్రెస్ పార్టీతో బీఆర్ఎస్ అంటకాగుతుందని బీజేపీ నేతలు విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఈ విమర్శలే అతి విచిత్రంగా తోస్తున్నాయి.
నమస్తే. జాగృతి సౌజన్యంతో ఈ విశ్లేషణ మీకు అందించడం జరిగింది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.